అందరికి హాయ్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ రోడ్ చూస్తున్నారుగా, మీరు ఇందాక చూసిన రోడ్డు, అది చూస్తుంటే మీకు చంద్రమండలం మీద ఉన్నట్టే అనిపిస్తుంది కదా. నిజానికి ఇది పెద్ద అంబర్పేట అండ్ మునగనూరు మధ్యలో ఉన్న రోడ్ అనమాట. ఇది దాదాపు నేను చిన్నగా ఉన్నప్పటి సంది కూడా ఈ రోడ్ ఇట్లనే ఉంది, మట్టి రోడ్డు. ఇది గతుకులు, కొద్దిపాటి వాన వచ్చినా సరే ఇది గతుకులు అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ జనాలకు రాకపోకలకు చాలా ఇబ్బంది అనమాట. ఇప్పుడంటే కొద్దిగా పర్లేదు, ప్రతిసారి ఈ రోడ్డు పనుల నిమిత్తం మట్టి పోయడం, వాన రావడం, కొట్టుకుపోవడం, తర్వాత యథావిధిగా గుంతలు, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి. దీని గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఓకే, మనం ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినాం, అది టెన్ ఇయర్స్ ఉండి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చి కూడా టూ ఇయర్స్ అయింది. కానీ ఎలాంటి ఇక్కడ పక్కా రోడ్లు లేవు. ఇక్కడ రోడ్ ఉంది కానీ ఇది మల్లన్నగుట్ట వరకే ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా రోడ్డు సరిగ్గా లేదు అంబర్పేట వరకు. దీనివల్ల ప్రయాణికులు చాలా ఇక్కట్లు పడుతున్నారు. వానాకాలంలో అయితే మరీ ఎక్కువ ఉన్నది ప్రాబ్లము. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు వాళ్ళ ఎవరైతే ఈ రోడ్ పనులు చేస్తారో, ఈ ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ పనులను కొద్దిగా చేపిస్తే ఇక్కడ నుంచి వెళ్ళే ప్రయాణికులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ మేలు జరుగుతుంది. ఓకే, మీ ప్రాంతంలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మాకు తెలియజేయండి. ఇక్కడ మా కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. Okay, bye.